సార్వత్రిక ఎన్నిక సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో కూటమి విశాఖ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ తన ప్రచారానికి మరింత ఊపు తీసుకొస్తున్నారు. భాజపా, జనసేన నేతలను కలుపుకొని పార్లమెంట్ వ్యాప్తంగా ప్రచారాన్ని చేపడుతున్నారు. తాజాగా నందమూరి బాలకృష్ణ చేపట్టిన స్వర్ణాంధ్ర సాకార యాత్రకు విశాఖలో అనూహ్య స్పందన లభించింది. ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, పశ్చిమ, ఉత్తర నియోజకవర్గ అభ్యర్థులు విష్ణుకుమార్ రాజు, గణబాబులతో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు. నగరంలో నిర్వహించిన బాలకృష్ణ రోడ్ షోకు జనం పోటెత్తారు. జాలారిపేట నుంచి మొదలైన road show Venkojipalem, dairy farm కూడలి, రవీంద్రనగర్, చినగదిలి మీదుగా సాగింది. అనంతరం కంచరపాలెం మెట్ట వద్ద జరిగిన బహిరంగ సభలో బాలకృష్ణ ప్రసంగించారు. అక్కడి నుంచి ఊర్వశి, ఐటీఐ కూడలి, మర్రిపాలెం, బుచ్చిరాజుపాలెం, గోపాలపట్నం మీదుగా కొత్త వలసలో జరిగిన సభకు వెళ్లారు. పెద్ద సంఖ్యలో జనసేన, భాజపా.
ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని తన దైన శైలిలో ఎండగడుతూ రానున్న కాలంలో యువతకి మంచి భవిష్యత్తు కావాలని, మహిళలకు ఒక మంచి స్ఫూర్తి కావాలని ఈ రాబోయే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఒక సూపర్ సిక్స్ పథకాలతో మన ముందుకు రాబోతా ఉంది. మీరు చూస్తున్నారు, పెన్షన్ నాలుగు వేలు అనగానే ఈరోజు ఆ పెన్షన్ ఇచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారు ఈ రాష్ట్రంలో పెన్షన్ ప్రారంభించి దేశంలో ఆదర్శప్రాయమైతే దాన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల వరకు తీసుకెళ్తే జగన్ రెడ్డి ఏమన్నాడు, మూడు వేలు అని చెప్పి మూడు నెలలు ఇచ్చాడు. అది అందరూ మీరు అందరూ గుర్తుపెట్టుకోండి.
అన్యాయంగా అక్రమంగా అరెస్టు చేస్తే సంబరాలు చేసుకున్న వ్యక్తి ఈ కేకే రాజు. రాష్ట్రంలోనే కాకుండా దేశంలో కూడా ప్రపంచం మొత్తం మీద తెలుగు వారు ప్రతి ఒక్కరూ కూడా బాధపడిన రోజు నాడు ఈయన సంబరాలు చేసుకుని క్రాకర్స్ పంచిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన పైన పోటీ చేస్తున్నారంటే నార్త్ నియోజకవర్గ ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. అరాచకాన్ని మనం ప్రోత్సహించకూడదు. న్యాయం, నీతి, నిజాయితీని, ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత ఉంది. కాబట్టి మీరందరూ కూడా దయచేసి నీతి నిజాయితీగా ఉండి మనము కమలం గుర్తుపై నేను ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా నార్త్ నియోజకవర్గంలో.
రెండు వేల పద్నాలుగులో ఏం చేస్తారు రాజకీయం ఓడిపోతారంటే హిందూపూర్లో మంచి మెజారిటీతో గెలిచారు. రెండోసారి ఛాన్సే లేదన్నారు, దానికన్నా ఇంకెక్కువ మెజారిటీతో గెలిచారు. ఈసారి మూడోసారి చాలా ప్రయత్నాలు చేశారు, అభ్యర్థులు మార్చారు. ఈసారి ఇంకా ఎక్కువ మెజారిటీతో గెలుస్తారా?
మనసు మనసు మంచిగా ఉన్నప్పుడు మంచి పనులు జరుగుతాయండి. దానికి బాలకృష్ణ గారే ఉదాహరణ. ఇవాళ రాజకీయంలో, సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఏంటంటే మాస్క్స్ వేసుకుంటారు, వాళ్ళ నిజ స్వరూపం ఏంటో తెలియదు. కానీ బాలకృష్ణ గారు అంటే మనసులో ఏముందో నోరులో మొహంలో అదే ఉంటది. అట్లాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు మా అందరికీ ఆదర్శవంతమైన నాయకులు. నా మామగారు అవడం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇవాళ ఈ ప్రభుత్వం ఏ అన్యాయం చేసిందనేది ఆల్రెడీ గణబాబు గారు, విష్ణురాజు గారు మాట్లాడారు. వాళ్ళు చెప్పినవన్నీ నేను మళ్ళీ రిపీట్ చేయను. కానీ ఇక్కడ చాలా మంది యువకులు కనపడుతున్నారు. మీలో ఎంతమందికి ఈ ఐదు సంవత్సరాల్లో మంచి ఉద్యోగాలు వచ్చినాయి? ఎవరికన్నా వచ్చినాయా? మీలో ఎంతమందికి మంచి ఉద్యోగాలు కావాలో చేతులు ఎత్తండి.
ఆమోదకరమైనవి. మరి ఏ పార్టీ అయినా సరే ఆ పథకాలను ప్రవేశపెట్టి అమలు చేయాల్సిందే తప్ప లేకపోతే వాళ్ళకి వాళ్ళ పార్టీ పబ్బం గడదు. అది that is N T R. అందుకే ఎన్టీఆర్ అంటే పేదల బాధ తెలిసిన, పేదవాడి ఆకలి బాధ తెలిసిన అన్న ఆయనే. అలాగే ఒక పేదవాడి బా బాధ తెలిసిన అన్న ఆయనే. అలాగే ఈ యొక్క జనానికి భవిష్యత్తు ఇచ్చిన అమ్మ ఆయనే. అలాగే ఆయనకు అండగా నిలబడిన నిలిచిన ఆడపడుచులందరికీ ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఎన్టీఆర్. అరే ఎన్నో ఈ యొక్క పథకాలు ప్రవేశపెట్టారు. మా దాంట్లో సరే అన్నది తెలిసినవి ముఖ్యమైనవి ఈనాడు యువతరం తెలుసుకోవాల్సింది. ఎందుకంటే మన చరిత్ర చాలా గొప్పది. ఆ చరిత్రకు మరి మనం గౌరవించి ఒక అభినవ అంబేద్కర్ అయితేనేమి, లేకపోతే ఒక అభినవ భగీరథుడు అయితేనేమి, అది ఎన్టీ రామారావు గారు. ఆనాడు తెలుగు గంగ అయితేనేమి, హెచ్ఎస్ఎన్ హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, ఇలాంటివి ఎన్నో. అలాగే ఆడవాళ్ళకి ఆస్తులు తండ్రి ఆస్తులు సమాన ఇవ్వడం అయితేనేమి, ఇలాంటివి ఎన్నెన్నో కార్యక్రమాలు ఆనాడు చేపట్టడం జరిగింది. అలాగే మహిళల కోసం విశ్వవిద్యాలయం, పద్మావతి విశ్వవిద్యాలయం. ఎందుకంటే విశాఖపట్నం అన్నది ఒక విద్యాలయ విద్యాలయం. ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ ఉంది.